నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని కొన్ని సందర్భాలలో కువైటీలు మనం చూసుకుంటే తల్లి గర్భవతిగా ఉన్నప్పుడు కూడా కూతురు కూడా గర్భవతిగా ఉంటుంది. దీంతో మనం చూసుకుంటే చాలా చోట్ల ఎవరైనా సరే బాబాయి కానీ వాళ్ళ అన్న బిడ్డలు కానీ ఒకే వయసు కలిగి ఉంటారు. అలాగే మేనత్త కానీ మేనల్లుడు కానీ దాదాపు ఇంచుమించు ఒకే వయసు కలిగి ఉంటారు. ఇలా జరగడం వల్ల కువైట్లో కొన్ని పొరపాట్లు జరుగుతూ ఉన్నాయి, కొన్ని నేరాలు జరుగుతూ ఉన్నాయని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. వివరాల్లోకి వెళితే కువైట్లోని మేనత్త పైన మనం చూసుకుంటే ఒక మేనల్లుడు లైంగిక వేధింపులకు పాల్పడ్డాడు. ఇంచుమించు ఇద్దరి వయసు ఒకేలాగా ఉంటుందని చెప్పి, అలాగే యొక్క కువైట్ మేనల్లుడు మనం చూసుకుంటే మైనర్ అని చెప్పేసి స్థానిక మీడియా పేర్కొంది. సాంఘిక సంక్షేమ సంస్థలో మైనర్కు జువైనల్ కోర్టు ఏడాది జైలు శిక్ష విధించింది. సివిల్ కోర్టు బాధితురాలికి పదివేల దినార్లు పరిహారం చెల్లించాలని చెప్పి తీర్పునిచ్చింది. వివరాల్లోకి వెళితే పబ్లిక్ ప్రాసిక్యూషన్ తెలిపిన వివరాల ప్రకారం మైనర్ అయిన తన యొక్క మేనల్లుడు తనపైన లైంగిక వేధింపులకు పాల్పడినట్లు ఆమె ఫిర్యాదు చేసింది. అలాగే ఈ యొక్క మేనల్లుడు మనం చూసుకుంటే వయసులో ఈ యొక్క కువైటీ అమ్మాయి కంటే ఒక రవ్వ పెద్ద కావడం వల్ల ఆ అమ్మాయిని బలవంతంగా ఆ యొక్క గదిలోకి తీసుకువెళ్లి లైంగిక వేధింపులకు పాల్పడ్డాడని చెప్పి దీంతో జరగాల్సిన ఘోరం జరిగిపోయింది. దీంతో ఆ యొక్క బాధితురాలు వాళ్ళ యొక్క పెద్దలకు చెప్పి స్థానిక పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయడం జరిగింది. పోలీసులు కేసు నమోదు చేసి కోర్టు ముందు హాజరుపరచగా ఆ యొక్క కువైటీ మైనర్ యువకుడికి మనం చూసుకుంటే ఏడాది జైలు శిక్ష మరియు పదివేల దినార్ల జరిమానా విధిస్తూ తీర్పునిచ్చింది. అలాగే మైనర్ కాకుండా పెద్దవాడయింటే గాని శిక్ష మరింత పెరిగే అవకాశం ఉంది కాబట్టి కువైట్ లో మైనర్లకు జైలు శిక్ష తక్కువగా ఉంటుంది కాబట్టి కోర్టు ఈ నిర్ణయం తీసుకుందని చెప్పేసి కువైట్ లో ఉన్న నిపుణులు కూడా తెలుపుతూ ఉన్నారు. ఏది ఏమైనా సరే సొంత బంధువుల నుంచి, అలాగే బయట వారి నుంచి, చుట్టుపక్కల వారి నుంచి, అలాగే బయటికి ఎక్కడికి వెళ్ళినా బయట దేశాలలో మనం ఎక్కడ చూసుకున్నా సరే ఆడవాళ్ల విషయాలలో మనం చూసుకుంటే సేఫ్టీ అనేది లేకుండా పోతూ ఉంది. అలాగే కువైట్ మరియు అరబ్ దేశాలలో కూడా ఇటువంటి సంఘటనలు జరగడం చాలా బాధాకరం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.